ఈరోజు నేను చేసే పచ్చడి క్యాప్సికము పల్లీలతోటి పచ్చడి. కావలసిన పదార్థాలు: క్యాప్సికము ఒక పావు కిలో, పచ్చిమిరపకాయలు 150 గ్రాములు, కరివేపాకు, వెల్లిపాయ మూడు, పల్లీలు 3 స్పూన్లు, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, చింతపండు. అంటున్నాను. ఇప్పుడు పల్లీలు వేస్తున్నాను, క్యాప్సికమ్ ముక్కలు వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేసుకుంటే ముక్కలు మగ్గుతుంది. కొత్తిమీర, కరివేపాకు, పండు సరిపోడా బాగుంటుంది పచ్చడి. ముక్కలు వేగాయి. వేడారిన తర్వాత పట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, వెల్లిపాయలు. ఇప్పుడు ముక్కలు వేసుకుంటున్నాను, క్యాప్సికమ్ ముక్కలు, కొత్తిమీర, క్యాప్సికము, కరివేపాకు మూడు వేసి వేయించాను. నూనె పెట్టి తాలింపు చేసుకుంటాను. ఉల్లిపాయలు నలగొట్టి వేసుకుంటాను. తాలింపు వేసుకుంటున్నాను. క్యాప్సికము పల్లీలతోటి పచ్చడి చేశాను. మీరు కూడా చేసుకొని చూసి ఎలా ఉందో మాకు కమెంట్ ద్వారా తెలియండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.